వెల్కమ్ అందరికి ఇప్పుడు మీ ఆధార్ తో బ్యాంక్ లింకు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం ముందుగా ఎన్పిసిఐ వెబ్సైట్ కి వెళ్లి ఓపెన్ చేయాలి అక్కడ కన్జ్యూమర్ ఆప్షన్ కి వెళ్లి ఆధార్ సీడింగ్ ఎంచుకోవాలి మీ ఖాతాకి సంబంధించిన వివరాలు ఇవ్వాలి తర్వాత ఓటీపీ వెరిఫై చేయాలి తరువాత సబ్మిట్ చేయాలి సక్సెస్ అవుతుంది ఇవి ఫాలో అవడం ద్వారా మీ కు ఆధార్ లింక్ అవుతుంది